అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కార్తీక పౌర్ణమి సంపూర్ణ పూజా విధానం, అలాగే 365 ఒత్తులు ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరు వెలిగించాలి, కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలో, ఉపవాసం లేకుండా 365 ఒత్తులు వెలిగించవచ్చా లేదా అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పౌర్ణమి రోజు భక్తులు 365 ఒత్తులు వెలిగిస్తారు. ఎందుకంటే సంవత్సరం పొడవునా దేవునికి దీపారాధన చేయడం వీలు కాని వారు కార్తీక మాసంలో పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగించడం వల్ల సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన దానితో సమానమని చెబుతుంటారు పెద్దలు. కార్తీక మాసంలో అతి పవిత్రమైన రోజుగా భావించే కార్తీక పౌర్ణమికి శివాలయాలకు వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకుంటే సకల సంపదలు చేకూరుతాయని నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజున ఉదయాన్నే 5 గంటలకు నిద్రలేచి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పసుపు కుంకుమలు పెట్టి తోరణాలు ముగ్గులతో అలంకరించుకోవాలి. ఈరోజు తప్పక ఉపవాసాన్ని ఆచరించాలి. పూజ తర్వాత భోజనం చేయొచ్చు. పూజ చేసేటప్పుడు తులసితో పాటు ఉసిరి చెట్టును కూడా పెట్టుకొని పూజ చేయడం మరింత పుణ్యఫలమని నమ్ముతారు. ఈ 365 ఒత్తుల్ని శివాలయాల్లో వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఆలయానికి వెళ్ళలేని వారు ఇంటి వద్దనే తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి పూజ చేయడం మరింత పుణ్యఫలమని నమ్ముతారు. అలా పెట్టుకున్న తర్వాత తులసి కోట శుభ్రం చేసుకొని ముందు బియ్యపుండితో ముగ్గు వేసుకోవాలి. కోటని పూలతో ముస్తాబు చేసుకోవాలి. తర్వాత తులసికి రెండు వైపులా దీపాలు వెలిగించుకోవాలి. పసుపు కుంకుమలతో దీపారాధన చేయాలి. మొదటగా గణపతి పూజతో మొదలు పెట్టాలి. తర్వాత కలశ పూజ చేయాలి. కలశ పూజ ఆచారం ఉన్నవాళ్ళు చేయవచ్చు, లేకపోతే అవసరం లేదు. గణపతి అష్టోత్తరాలు చదువుతూ పూలు, ధూపం, దీపం సమర్పించుకోవాలి. తర్వాత మంగళహారతులు పాడుతూ హారతులు ఇవ్వాలి. ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్క ఆకులు పెట్టుకొని మీద ప్రమిద పెట్టుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ముందుగా తడిపి సిద్ధం చేసుకున్న 365 ఒత్తులను వెలిగించాలి. ఉసిరి దీపం, పిండి దీపం కూడా సంప్రదాయం ఉంటే పక్కనే వెలిగించుకోవాలి. తర్వాత నైవేద్యం సమర్పించాలి. మరి పౌర్ణమి రోజు ఈ ఒత్తులను వెలిగించడం వీలు కాకపోతే మరి ఎప్పుడు 365 ఒత్తులను వెలిగించవచ్చు అని చాలామందికి ఉన్న సందేహం. కార్తీక పౌర్ణమి రోజు ఈ 365 ఒత్తులను వెలిగించడం వీలు కాని సమయంలో ఏదైనా అడ్డంకి వచ్చినట్లయితే కార్తీక మాసంలో వేరే రోజుల్లో కూడా ఈ ఒత్తులను వెలిగించుకోవచ్చు. మరి ఏ ఏ రోజుల్లో వెలిగించుకోవచ్చో, అలాగే ఎక్కడ వెలిగించాలో, ఎవరు వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక సోమవారాల్లో ఈ 365 ఒత్తుల్ని వెలిగించుకోవచ్చండి. అలాగే ఏకాదశి, ద్వాదశి తిథుల్లో, మాస శివరాత్రి, అమావాస్య రోజు అనగా కార్తీక మాసం ఆఖరి రోజు కూడా ఈ 365 ఒత్తులను వెలిగించుకోవచ్చు. చాగంటి వారి మాటల ప్రకారం 365 ఒత్తుల్ని ఇంటి యజమాని కాలిస్తే ఎంతో శ్రేష్టం. ఇక్కడ నేను మా వారు కలిసి కాల్చామండి. ఈ ఒత్తులను కాల్చేటప్పుడు నుదుట విభూది ధరించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. పూజ చేసేటప్పుడు పడమర వైపు కూర్చోవాలని పండితులు చెప్తున్నారు. కార్తీక పురాణం ప్రకారం కార్తీక పౌర్ణమి రోజు చేసే ఉపవాసం 6 పద్ధతుల్లో చేయవచ్చు అని వివరించడం జరిగింది. అందులో మొదటిది, శక్తి గలవారు కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం పరమేశ్వరునికి అభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరం తులసి తీర్థం సేవించాలి. దీన్ని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవది ఏకభుక్తం. స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీన్నే ఏకభుక్తం అంటారు. ఇది కూడా కుదరని వారు మూడవది నక్తం, అంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. ఈ ఉపవాస పద్ధతి మహాశివుడికి ఎంతో ప్రీతికరమైంది. ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది అయాచిత మహా, అంటే భోజనానికి తమ ప్రయత్నించకుండా ఎవరైనా సరే వారికి వారే పిలిచి భోజనం పెడితే భోజనం చేయడం. అది కూడా సాధ్యం కాకపోతే ఐదవది స్నానం. ఈరోజు స్నానం ఆచరించి శివపంచాక్షరి మంత్రం జపించడం, దీన్ని స్నానం అంటారు. ఇది కూడా ఉపవాసంలో భాగమే. మాకు జపించడం చేత కాదు, తెలియదు అన్నవారు చివరిది ఆరవది తిలదానం, అంటే ఈరోజు నువ్వులను దానం చేసినా సరిపోతుంది. దీనిని తిలదానం అంటాం. ఈ ఆరిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏది కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆచరించకుండా ఉంటే అలాంటి వారు 8 యుగాల పాటు కుంభిపాక గౌరవాది నరకాలను పొందుతారని కార్తీక పురాణం వివరిస్తుంది. కాబట్టి 8 ఏళ్లలోపు పిల్లలు, 80 ఏళ్ళు దాటిన వృద్ధులు, రోగపీడితులు ఉన్నవారు, శ్రామికులు, కర్షకులు, శరీరం సహకరించని వారు, ఏదైనా కారణం ఆటంకం వచ్చిన వారు తప్ప ప్రతి ఒక్కరూ ఈరోజు ఉపవాసం చేయాలి. ఇకపోతే కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులను వెలిగించేటప్పుడు తప్పనిసరిగా నియమనిష్టలను పాటించాలని, తెలిసి తెలియక కొన్ని తప్పులను చేయకూడదని పండితులు చెప్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజు మనం వెలిగించే 365 ఒత్తులను స్వయంగా మనమే తయారు చేసుకొని వెలిగిస్తే మంచిదని, ఒకవేళ ఈ దీపాలను ఉదయం వెలిగించాలనుకుంటే రాత్రి మొత్తం ఆవు నెయ్యిలో నానబెట్టి మరుసటి రోజు వెలిగించాలి. అదేవిధంగా సాయంత్రం వెలిగించాలనుకుంటే ఉదయమే ఆవు నెయ్యిలో ఈ ఒత్తులను నానబెట్టి వెలిగించడం మంచిది. ఒకవేళ ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే నువ్వుల నూనెలో అయినా నానబెట్టి వెలిగించడం మంచిది. ఇకపోతే కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించే సమయంలో పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. 365 ఒత్తులను వెలిగించే సమయంలో సరాసరి ఒత్తులను వెలిగించి పూజించకూడదు. ముందుగా తమలపాకులు పసుపుతో గణపతిని తయారు చేసుకొని గణపతిని పూజించిన అనంతరం విఘ్నేశ్వరుడికి హారతి ఇచ్చిన తర్వాత మనం 365 ఒత్తులను వెలిగించాలి. ఈ ఒత్తులు వెలిగించే సమయంలో తమలపాకు తీసుకొని దానిపై పసుపు కుంకుమ వేసిన అనంతరం మట్టి ప్రమిద తీసుకొని 365 ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత పసుపు కుంకుమలతో దీపాన్ని పూజించి అనంతరం ధూపం వేయాలి. దీపం వెలిగించే సమయంలో బెల్లం ముక్క లేదా అరటి పండ్లు, చలిమిడి పాకం వంటి వాటిని నైవేద్యంగా సమర్పించడం మంచిది. నేడు సముద్ర స్నానం, శివారాధన, అభిషేకం, ఉసిరిక దీపారాధన విశేషమైన ఫలితాలనిస్తాయి. కార్తీక పౌర్ణమి రోజు చేసే ఇలా దీపారాధన వల్ల ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని విష్ణువుతో పాటు పూజించాలి. విష్ణువుకు నైవేద్యాలు సమర్పించి తులసిని కూడా నైవేద్యంగా సమర్పించాలి. కార్తీక పౌర్ణమి రోజున దీపదానం, పండ్లు, నల్ల ఉప్పు, బియ్యం తదితర వాటిని పేదలకు దానం ఇస్తే ఎంతో మంచిదండి. ఆకలితో ఉన్నవారికి ఆహారం అందిస్తే కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయంట. ఇంతటి పవిత్రమైన ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం చాలా శ్రేష్టమని పండితులు సూచిస్తున్నారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and press the bell icon. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thanks for watching.